కొడుకు ఏమవుతుంది? MLA లక్ష్మణ్ కుమార్
చెప్పొద్దు సార్, అసలు ఎక్కడ చూస్తే చెప్పొస్తున్నారు సార్.
బయట స్టాంప్ చేస్తాను మీరు. ఏమేమి డాక్టర్ సార్ అనిమల్స్ చిన్న బాబు మన MLA లక్ష్మణ్ కుమార్ ఎట్లా చెల్లె? అదే డోర్ ముందు ఒకటేనా? నువ్వు మా దగ్గర పడ్డావా? ఎక్కడ అనుకున్నావు ఫస్ట్? ఇక్కడ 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 కన్ను మొత్తం గీరింది. గ్రామానికి సంబంధించినటువంటి నిన్న ఉదయం ఉదయం ఏడు గంటలకు ఏదైతే డాగ్ బైట్ కుక్క కుక్కలు అంటే ఒకటే కుక్క ఆ బాబు తల మీద సీరియస్ ఇంజూరీ అయింది. అదేవిధంగా కన్నుకు గీరడం జరిగింది. నిన్నే government hospital main hospital admit అయ్యి మాతా శిశు సంక్షేమం వచ్చిన ఇప్పుడు బాబు అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నటువంటి ఆర్ఎంఓ గారు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా గవర్నమెంట్ తరం పరంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఈ కుక్కల బెడద విషయంలో జిల్లాకు సంబంధించిన డిపిఓకు గ్రామ పంచాయతీ సెక్రటరీకి చెప్పి ఏ గ్రామంలో కూడా ఈ కుక్కలకు సంబంధించిన విషయంలో కూడా గ్రామాల్లో ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రభు ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెడుతుంది అనే విషయాన్ని తెలియజేసుకుంటూ మేము ప్రత్యేకంగా డాక్టర్స్ కూడా మనవి చేస్తున్నాం. ఇలాంటి విషయాలు కూడా డాక్టర్స్ ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. ఇప్పటివరకు అయితే బాబుకు ట్రీట్మెంట్ విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది జరగలేదు. ప్రత్యేకంగా ఆర్ఎంఓ గారు కూడా ఇప్పుడు వచ్చి చెప్తున్నారు, సార్ పిల్ల పిల్ల డాక్టర్ కూడా వచ్చి చూశారు సార్, చూసి అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నట్టు దానికి సంబంధించినటువంటి ఇంజక్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందనే విషయం చెప్తున్నారు. ఏదేమైనా కూడా మేము మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి హయ్యర్ ఆఫీసర్ రిక్వెస్ట్ చేస్తున్నాము. దీని విషయాన జిల్లాకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ డాక్టర్స్ కానీ దానికి సంబంధించిన మెడిసిన్ సంబంధించిన అన్ని కూడా అవైలబిలిటీ ఉండే విధంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. జిల్లాలో ఎక్కడ చూసినా ఒకలాంటి ప్యానిక్ ఉన్నది ఇది ఈ కుక్కల విషయంలో.
ఎక్కడ కూడా ప్రజల ఆందోళన పడకుండా జాగ్రత్తగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మెడికల్ డిపార్ట్మెంట్కి మేము తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి దీని మీద ప్రత్యేకంగా ఒక రోజు మీటింగ్ చేసి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి గ్రామంలో, ఈ JAGTIAL జిల్లాలో ఈ కుక్కల బెడద లేకుండా, కోతుల సంబంధించి కోతుల బెడద లేకుండా కూడా ప్రత్యేకంగా దీని మీద ప్రభుత్వ పరంగా చర్యలు ఉంటే కూడా తీసుకునే విధంగా మన ప్రభుత్వ విప్గా MLA గా మేమందరం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామనే విషయాన్ని.